హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నిన్నమాట నిన్నైతే చిన్న తిరుపతి వెళ్ళామండి. మొన్న స్వామి శబరిమల వెళ్ళి వచ్చారు కదా, చిన్న తిరుపతిలో మొక్కుందని చెప్పేసి వెళ్ళామండి. పిల్లల్ని స్కూల్కి పంపించేసి. చిన్న తిరుపతి అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, బాగా ఫేమస్ మాట. పెద్ద తిరుపతి ఎలాగో ఇక్కడైతే చిన్న తిరుపతి అలా అండి. దీన్ని ద్వారకా తిరుమల అని కూడా అంటారు. ఇది ఎంట్రన్స్ మాట. ఇలా పైకి వెళ్తే వెళ్ళాలండి. ఇంకో ఫ్రీ బస్సులు కూడా ఉన్నాయి. శనివారం అయితే ఎక్కువ మంది వస్తూ ఉంటారు. అప్పుడు ఇలా ఫ్రీ బస్ ఎక్కితే పైకి అయితే తీసుకెళ్ళిపోతారండి. ఇది ఎంట్రన్స్. ఇలా వెళ్ళాక మనకి ఫస్ట్ స్టార్టింగ్లోనే మొక్కులు అవి ఇవ్వాలంటే ఇచ్చేయచ్చు అన్నమాట. ఇలా మనం ఫస్ట్ ఇలా వెళ్ళి స్ట్రైట్గా మనం రైట్కి తీసుకుంటే ఇక్కడ మొక్కులు అది ఇవ్వచ్చండి. ఇదిగోండి, ఇలా స్ట్రైట్గా వెళ్ళి ఇలా రైట్కి తిరగాలి. ఇది ఎంట్రన్స్ అండి. ఇంకా కొంచెం ఎదరికి వెళ్తే గుడిమాట. ఇక్కడైతే మనం ఫస్ట్ మొక్కులు అది ఇచ్చేయాలనుకుంటే ఇక్కడ మొక్కది ఇచ్చేసి ఫ్రెష్ అయిపోయి ఇక్కడే బట్టలు అవి మార్చుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోవడమేనండి. ఇక్కడైతే ఫస్ట్ టికెట్ అయితే తీసుకోవాలి కదా మొక్కలకి. ఇక్కడ టికెట్ అయితే తీసుకొని బయటే టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ టికెట్ తీసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళిపోవడమే. ఇలా లోపలికి వెళ్ళిన వెంటనే రైట్ సైడ్ అయితే జెంట్స్, లెఫ్ట్ సైడ్ ఏమో లేడీస్ అండి. ఇంకా ఇటువైపు వెళ్ళి మొక్కలు అది ఇచ్చేసుకుని ఫ్రెష్ అయిపోయి ఇంకా వచ్చేయడమే. ఇంకా ఈయనైతే రైట్ సైడ్ అయితే వెళ్ళి మొక్కది ఇచ్చేసి ఫ్రెష్ అయిపోయి మేమైతే దర్శనానికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి, ఇక్కడ పక్కన బ్లూ కలర్ ఉంది కదా, ఇటువైపు పక్క నుంచి అయితే దర్శనానికి అయితే వెళ్ళాలి. మేము ఫస్ట్ దర్శనానికి వెళ్ళొచ్చి వీడియో అయితే తీసాను. ముందైతే ఇక్కడ ఫోన్స్ అయితే అలౌ చేయరన్నమాట. ఇంకా ఎంట్రన్స్ పై ఎంట్రన్స్లోనే ఫోన్స్ అవి పెట్టేసుకొని లోపలికైతే వెళ్ళాము. ఇదండి ఈ గుడి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే చాలామంది పెళ్ళిళ్ళు అవి జా బాగా జరుగుతాయన్నమాట. అన్నప్రసన్నలు పెళ్ళిళ్ళ సీజన్లో బాగా జరుగుతాయన్నమాట ఎక్కువగా పెళ్ళిళ్ళు. ఇదంతా నిండిపోతుంది పెళ్ళిళ్ళతో. ఇవి అయితే స్వామివారికి వచ్చిన చీరలు, పంచులు, టవల్స్ అన్నీనండి. ఇవి మనకు కావాలంటే కొనుక్కోవచ్చు. ఇంకా బయట పెట్టేసి ఇలా అమ్ముతారన్నమాట. ఇంక ఇదండి గుడి అయితే ఇది. ఈ బ్లూ కలర్ ఉంది కదా, ఇక్కడ నుంచి దర్శనానికి అయితే లోపలికి వెళ్ళిపోవాలి. ఇంక ఇక్కడ నుంచి అలౌ చేయరు, ఫోన్స్ అవి ఇక్కడే పెట్టేసుకొని ఇంకా దర్శనానికి అయితే లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా దర్శనానికి వెళ్ళి ఇలా గుడి నుండి బయటకు వచ్చిన వెంటనే ఇక్కడైతే ప్రసాదం పెడతారండి. బయటకు వచ్చిన వెంటనే ఇక్కడైతే ప్రసాదం తీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ప్రసాదం ఇస్తారు. ఇక్కడ ప్రసాదం తీసుకొని ఇంకా బయటకు వచ్చి ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టాలి. లోపలైతే కొబ్బరికాయ అది కొట్టకూడదండి. దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చేసాక కొబ్బరికాయ కొట్టాలన్నమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసుకొని ప్రసాదం తీసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేయడమే.
దర్శనం అయితే అయిపోయిందండి, బాగా జరిగింది దర్శనం. దేవుడు కూడా బాగా కనిపించారన్నమాట. ఖాళీగా ఉందండి కొంచెం, మధ్యాహ్నం అయిపోయింది కదా, కొంచెం ఖాళీగా ఉంది, బాగా అయిందన్నమాట దర్శనం. ఇక్కడైతే చూడండి ఎంత బాగా చెక్కారో విగ్రహాలు. ఇంతకు ముందు అయితే లేవు, అది ఈ మధ్యనే పెట్టినట్టున్నారు. చాలా బాగుంది. ఇంక ఇలా వస్తూ ఉంటే మేము ఇదిగోండి ఇది ఇది స్ట్రైట్గా ఇలా వచ్చేయాలన్నమాట బయటికైతే. ఇంక ఇలా బయటకైతే వస్తూ ఉండంగా ఇక్కడైతే స్వామివారికి దండలు అవి వేస్తారు కదండి పూలతో, వాటితో అయితే అగరత్తులు ధూప్ స్టిక్స్ అవి చేస్తున్నారంట. ఇక్కడ గోశాల ఉంటుంది కదా, ఆ గోవుతో ఆ పాలతో జున్ను పాలకోవలు అవి చేస్తున్నారంటండి. ఇక్కడ షాప్ పెట్టారు, ఈ షాప్లో అమ్ముతున్నారన్నమాట అవన్నీని. ఇంకా దర్శనం అయిపోయాక మేము అవి చూసుకొని ఇంకా ఇంకా భోజనానికి అయితే వచ్చేసామండి. ఇంకా బయటకు వచ్చేయాలన్నమాట భోజనానికి. మనం ఫస్ట్ స్టార్టింగ్లో మొక్కిచ్చాం కదండి పక్కన, ఇంకా అక్కడికి బయటికి మెయిన్ రోడ్ మీదకి వచ్చేస్తే వచ్చేసి స్ట్రైట్గా వెళ్ళాలండి ఇలాగా. ఇంకా మనకి గుడి దగ్గర నుంచి భోజనానికి చాలా దూరం అన్నమాట. మామూలుగా వచ్చిన వాళ్ళకైతే ఇబ్బంది, ఆటోకి రావాలి, నడిచి వెళ్ళాలంటే చాలా దూరం. మామూలుగా బైక్స్ కార్లు అయితే పర్వాలేదు వెళ్ళిపోవచ్చు. ఆ గుడి దగ్గర నుంచి ఈ భోజనానికి రావడానికి చాలా టైం పడుతుంది. అందులో ఎక్కువగా నడవాలన్నా చాలా ఇబ్బంది అన్నమాట. ఇదిగోండి చాలామంది అయితే ఇలా వచ్చేసారు, బైక్స్ కార్లు అయితే పర్వాలేదు. ఇదైతే భోజనం అండి, ఇక్కడ భోజనాలు పెడతారు. ఇంకా భోజనానికి అయితే వచ్చేసామండి మేము కూడా. ఇదైతే ఎంట్రన్స్, ఇలా లైన్లో అయితే వెళ్ళాలన్నమాట, క్యూ ఉన్నది. ఇలా లైన్లో లోపలికైతే వెళ్ళాలి, ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా ఇక్కడ కూడా కొంచెం ఖాళీగానే ఉందండి ఈరోజు, శనివారం అయితే బాగా రష్గా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే మామూలుగా ఫోటో తీసుకొని ఇంకా టోకెన్స్ అయితే ఇస్తున్నారన్నమాట మనకు భోజనానికి. ఫ్రీ భోజనం కదండి. ఇదిగోండి ఫోటో తీసుకొని ఇలా కూపన్స్ అయితే ఇచ్చారన్నమాట. ప్రతి వాళ్ళకి అలా ఇస్తారు. ఆ కూపన్స్ పట్టుకొని మనం పైకి అయితే వెళ్ళాలి. వెళ్ళాక ఇంకా భోజనం అయితే మనం వెళ్ళేటప్పటికి రెడీగా అన్నీ పెట్టేశారు చూడండి. ఇలా రెడీ చేసేసి భోజనానికి పెట్టారన్నమాట. ఇంకా మనమైతే లైన్గా అందరినీ వచ్చేసి లైన్గా కూర్చుని ఇంకా భోజనం అయితే చేసేయడమే. మనం చేయకముందే అన్నీ పెట్టేసి రెడీగా ఉంచారు. ఇంకా భోజనం చేసేసి మేము ఇక్కడైతే షాపింగు, ఇంకా గుడి బయటేనండి ఇది కూడా. ఇందాక మీకు చూపించాను కదా ఆర్చి, దాని పక్కనే మాట షాపింగ్ ఇది చిన్న తిరుపతిలో. ఇంకా ఏమైనా కావాలంటే ఇదంతా షాపులో అటు ఇటు ఉన్నాయి, ఏమైనా కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. దేవుడి సామానం, దేవుడి ఫొటోసు, పిల్లలకి బొమ్మలు అవి ఉంటాయి కదండి అవి మాట. ఇంక ఇక్కడ ఏమైనా కావాలంటే తీసేసుకొని ఇక్కడైతే గోశాల ఉంది. ఇంక ఇక్కడ కూడా దండం పెట్టుకొని ఎంట్రన్స్లోనమాట ఇది గోశాల. ఇంకా పక్క సైడ్కి ఉందండి. ఇక్కడ ఇంకా దండం పెట్టుకొని మనమైతే ప్రసాదాలు అయితే తీసుకోవాలి. ఇంకా ప్రసాదాలు కూడా బయటే మాట. ఇంకా ఫస్ట్ ఎంట్రన్స్లో ఇది, పక్కనైతే బైక్ పార్కింగ్ అదేనండి. ఇంకా ఇక్కడ నుంచి మనం గుడి ఎదురుగా రోడ్డు ఉంది కదండి, ఇది ఎంట్ర ఫస్ట్ స్టార్టింగ్ కదా, దీని ఆపోజిటే ప్రసాదాలండి.
చాలా ఈజీగా ఉంటుంది. కొత్తగా ఎవరన్నా తెలియని వాళ్ళకు కూడా చాలా సింపుల్గా వెళ్ళొచ్చు అన్నమాట. ఆ గుడి ఆపోజిట్ ఫస్ట్ ఎంట్రన్స్లోనే ప్రసాదాలు కూడానండి బయటనే. ఇంక ఇక్కడ ప్రసాదాలు అయితే తీసుకోవాలి. ఇలా ఇటువైపు గుడికి ఆపోజిట్లో ఉంటుంది ప్రసాదాల కౌంటరు. ఇక్కడికి వచ్చి ఇంకా ప్రసాదాలు అయితే తీసేసుకున్నాం మేము. ఇంకా ప్రసాదాల దగ్గర కూడా జనం అయితే ఎక్కువ లేరండి. ఈవినింగ్ అయితే త్రీ థర్టీ అలా అయిపోయినట్టుంది. త్రీ త్రీ థర్టీ అయిపోయిందండి. ఇంకా ఇవన్నీ అయ్యేటప్పటికి ఇంకా మేము ప్రసాదాలు తీసుకొని ఇంకా రిటర్న్ అయితే భీమవరం అయితే బయలుదేరిపోయామండి. ఇదిగోండి గుడి అది మాట. ఫస్ట్ అయితే గుడి ఎంట్రన్స్లోనే ఆపోజిట్లో ప్రసాదాలు, ఇంకా ఫస్ట్ స్టార్టింగ్లోనే ఇంకా మొక్కులు అవి ఇచ్చేయడం అన్నమాట. ఫస్ట్ కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే బాగా నిమ్మకాయలు కూరగాయలు అయితే బాగా ఉన్నాయండి. చూడండి, కవర్ అయితే ఇరవై రూపాయలంట. ఒక ముప్పై నిమ్మకాయల వరకు ఉన్నాయండి కవరు. ఇంకా అవైతే అమ్ముతున్నారు. ఇంక ఇందాక వచ్చాం కదా, ఇదిగోండి గరుడ పక్షి అవి చూసారు కదా, ఇది మాట. ఇంకా మేము రిటర్న్ అయితే భీమవరం అయితే బయలుదేరిపోయాం. దర్శనం అయితే బాగా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.